సెప్టెంబర్ పదిహేడు సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని మంగళవారం యాలాల మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. యాలాల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అంజయ్య, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ పుష్పలీల, యాలాల సహకార సంఘంలో చైర్మన్ సురేందర్ రెడ్డి, యాలాల విద్యా వనరుల కేంద్రంలో విద్యాధికారి సుధాకర్ రెడ్డి, మహిళా సమైక్య కేంద్రంలో ప్రమీల జాతీయ జెండాను ఎగరవేశారు. యాలాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సిబ్బందితో గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, సీనియర్ నాయకుడు కర్ణం పురుషోత్తమరావు, యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, సంగం హనుమంత్, నాగారం పాండు, రాజేందర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ నరేష్ గౌడ్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ వేణు, యాలాల పంచాయతీ కార్యదర్శి అంజయ్య, వివిధ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన, అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతను బానిస సంకెళ్ల నుండి స్వేచ్ఛ కల్పించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం వంద గంటలు, అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను.
లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.